వారోత్సవాల్లో భాగంగా రాష్ట్ర సివిల్ సప్లై మంత్రి గారు అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు, తర్వాత రాష్ట్ర సివిల్ సప్లై కమిషనర్ వీర పాండ్యన్ గారి ఆదేశాల మేరకు ఉత్తమ సేవలు అందించిన అధికారులను వారోత్సవాల్లో భాగంగా వారి ద్వారా వాల్ పోస్టర్స్ వినియోగదారులకు రక్షణ హక్కులపై ఏ విధంగా జాగృతి చేయాలనే ఉద్దేశంతో పదివేల కాపీలను పంపించడం జరిగింది. రెవెన్యూ డివిజనల్ మ్యాజిస్ట్రేటు ఆర్డీఓ గారి చేతుల మీదుగా, నరసింహ సార్ చేతుల మీదుగా ఈరోజు ఈ క్యాలెండర్స్ మేలుకొలుపు పుస్తకాలను ఆవిష్కరించడం జరిగినది. జిల్లాలో జిల్లాకే ఆదర్శం డోన్ ఆర్డీఓగా సారు అత్యున్నతమైన సేవలను అందిస్తూ పార్టీలకు అతీతంగా అందరికీ ప్రజలకు పౌరులకు తన సేవలను అందిస్తున్నందుకు మా వినియోగదారుల సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారోత్సవాలు ముప్పై ఒకటో తేదీ వరకు కొనసాగుతాయి. అందులో భాగంగా ప్రతిరోజు ఒక అధికారి ద్వారా ఈ యొక్క కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు సివిల్ జడ్జి తంగమణి గారు, డిఎస్పి శ్రీనివాసులు గారు, తర్వాత అదేవిధంగా సిఐ గారి ద్వారా, తర్వాత డోన్ ఆర్డీఓ గారి ద్వారా కూడా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. వినియోగదారుల చైతన్య రక్షణపై గత పంతొమ్మిది వందల తొంభై ఆరు పన్నెండు ఒకటి స్వామి వివేకానంద జయంతి రోజు సంఘం ఏర్పాటు చేసి అప్పటి నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా కార్యక్రమాలు చేస్తూ జిల్లాలో commendation ten times commendation certificates తీసుకొని జాతీయ స్థాయిలో మూడు సార్లు ఉత్తమ ప్రశంస పత్రాలు అందుకోవడం జరిగింది. నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు సార్ డోన్ ఆర్డీఓ ఆఫీసులో సందర్శించి సార్ గారి చేతుల మీదుగా ఈ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. సార్కు మా వినియోగదారుల సంఘాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you sir. Thank you sir.